అది కనుక ఆ స్థాయిలో వినండి వినండి
ఏం చేస్తారు సార్? నాకు తెలియక అడుగుతాను సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇప్పుడున్నవి ఇప్పుడున్నవి నాకైతే చాలా బ్రహ్మాండం, నాకంటే ఎవరైనా సరే అద్భుతంగా కట్టారు. హైకోర్టు అయితే అల్టిమేట్. దాన్ని ఏం చేస్తారండి? లైబ్రరీగా మార్చుకుంటారా?
ఇవే అవసరం లేదండి. ఎందుకంటే చాలా కట్టినా కూడా హెచ్ఓడి ఆఫీసులుగా చాలా వాడుకోవాలి వాటిని. ఇప్పుడు ఇవన్నీ హెచ్ఓడీలు అన్నీ ఎక్కడున్నాయి? విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో, గుంటూరులో ఉన్నాయి. ఇవన్నీ కూడా నిర్మాణం అయిపోయిన తర్వాత ఇప్పుడున్న సెక్రటరియట్ వీటన్నిటిని కూడా హెచ్ఓడి ఆఫీసులు, ప్రభుత్వ స్థలం ప్రభుత్వం యొక్క కట్టించిన వాటిని అనేక రకాలుగా ప్రభుత్వానికి ఉపయోగపడేటట్టే వాడుకోవచ్చు అండి. అది రెండోది. ఇక్కడ ఒకటి అర్థం కానిది ఏంటంటే అసలు మద్రాసు ఐఐటి వాళ్ళు ఏమి ఇచ్చారండి? ఎందుకు తప్పుడు ప్రచారం చేస్తున్నారు? మొన్న సాక్షిలు కూడా ఒకటి వేశారు వాళ్ళు, మేము చూసాం. ఏది తప్పుడు ప్రచారం? ఐఐటి వాళ్ళు క్లియర్ కట్ గా ఇక్కడ ఇవ్వచ్చు, దీన్ని ఏ రకమైనటువంటి నాణ్యతా ప్రమాణాలు పాటించి కన్స్ట్రక్షన్ చేయాలో మాన్యువల్స్ ఇచ్చారు వాళ్ళు. ఆ మాన్యువల్స్ ప్రకారం జరుగుతుంది. ఇవాళ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఐదు పెట్టారు, వాటర్ అంతా అవును మరి అక్కడ కొంత వాటర్ ఫ్లోయింగ్ ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్ గా దాని మీద స్ట్రెంత్ పడకుండా వాటికి కావాల్సినటువంటి ప్రికాషన్స్ అన్ని తీసుకుంటారు. మీరు ఎక్కడ అసలు నాకు విచిత్రం ఏంటంటే రాష్ట్రానికి ఒక రాజధాని, క్లాస్ వన్ రాజధాని, దేశంలోనే నెంబర్ వన్ గా ఉండే రాజధాని వస్తే సంతోషించాలి. అయితే మన కనకారావు గారు ఫాలో అయినో లేవో, వాళ్ళ ఈ మధ్య వాళ్ళ లీడర్లు కొంతమంది మేము కూడా రేపు రాబోయే ఎన్నికలకి అమరావతి రాజధాని అనేది చేయబోతున్నాం అని చెప్పి వాళ్ళ మెయిన్ లీడర్లే చెప్పారు. మేము కూడా చర్చ జరగబోతుందని. వారిగా తెలుసుకున్నారో లేదో వచ్చే అంటే ఇప్పటికీ వాళ్ళకి నేను అంటున్నా అదే స్టాండ్ మీద ఉండండి మీరు. మాకు మూడు రాజధానులే కావాలా, ఈ మూడు రాజధానుల పేరు మీద వైజాగ్లో ఏం దోపిడీ చేశారో ప్రజలందరూ చూశారు. వైజాగ్లో జరిగిన దోపిడీకే రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా ఎన్డీఏ పక్షాన్ని నిలబడ్డారండి. వీళ్ళకి ఇట్టనే అధికారం ఇస్తే రాష్ట్రాన్ని మొత్తాన్ని ధ్వంసం చేస్తామని.
సో అయితే దుర్గాప్రసాద్ గారు ఒక్క ఒక్క విషయం అండి.
ఏమంటే ప్రభుత్వ సంపదను సృష్టించామండి, అక్కడ ప్రభుత్వానికి భవనాలు కట్టించాము, మేము దోసుకోలేదు.
సో ఒక్క నిమిషం, కనకారావు మ్యూట్ చేయండి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చూపించండి, మేము మొత్తం కూడా వర్షం.
ఇంకోటి వాసుదేవన్ గారు, నేను నన్ను కంప్లీట్ చేసినాక అడగండి, ఒక మాట చెప్తానండి. ఈరోజు ప్రధానమంత్రి వచ్చి ఏమి ఇచ్చారు, ఏమి చేశారని మీకు బ్రహ్మాండంగా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ పోయినప్పుడల్లా కూడా ఏదో ఒకటి తీసుకొస్తున్నారు రాష్ట్రానికి. మీకు కనపట్టలేదండి? కనపట్టలేదా ఇదంతా? దగ్గర దగ్గర నలభై ఏడు వేల కోట్ల ఫైనాన్స్ అసిస్టెన్స్ ఇచ్చారు. ఇవాళ ఇవాళ లోడ్ బడ్జెట్ లో ఉండి కనీసం మనం ఇచ్చిన హామీలు కొన్ని ఇచ్చే కొన్ని ఇవ్వగలుగుతున్నాం, ఇంకా కొన్ని వచ్చిన తర్వాత ఇస్తామని చెప్పాం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే హామీలు ఇచ్చామో వాటన్నిటికి కూడా పబ్లిక్ కౌన్సిలింగ్ చేస్తున్నాం. మేము ఎస్ మేము హామీలు ఇచ్చాం, ఖచ్చితంగా వీటిని ఫుల్ఫిల్ చేస్తాం, ఒక్కొక్కటిగా చేస్తాం. చాలా బలహీనంగా ఉంది ఆర్థిక పరిస్థితి, దీన్ని అయినా కూడా పేదవాళ్ళని ఆదుకోవాలని చెప్పి అనేక రకాలుగా నిన్ననే మత్స్య కార్మికులకు కూడా ఇరవై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లలో పడుతున్నాయి. అంటే ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాను. నేనేమంటున్నానంటే ఇవాళ అమరావతి ఒక్కడనే కాలేదండి, వైజాగ్ పెట్టుబడులు వచ్చినాయి, ఇవాళ రాయలసీమకు పెట్టుబడులు వచ్చినాయి, అన్ని ప్రాంతాలకు పెట్టుబడులు వస్తున్నాయి, ఎక్కడికక్కడికి ఎంఓయూలు కుదిరించుకుంటున్నారు.
రైట్, మనకి సమయం కూడా పూర్తి వస్తుంది.
ఇక్కడ ఏంటంటే
రెండే రెండు ప్రశ్నలు. ఆ ఫార్టీ ఫోర్ థౌజండ్ ఏకర్స్కి సంబంధించి మీరు క్యాబినెట్ ఏమైనా నిర్ణయం తీసుకుందండి?
డెఫినెట్ గా నేను నేను చెప్తా అక్కడ ఉన్నటువంటి చుట్టుప్రక్కల ఉన్న రైతులంతా కూడా వచ్చి మొన్న ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి, సార్ మా ల్యాండ్ పూలింగ్ లో ఇస్తాం మేము, తీసుకోండి మాకు, ఎందుకంటే ఈ రాజధాని నిర్మాణం ఖచ్చితంగా అవుతుంది కాబట్టి రేపు మాకు కూడా మా పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుందని వాళ్ళు అడిగారు. What is wrong it? అవసరం ఉన్న ల్యాండ్ ఖచ్చితంగా తీసుకుంటారు. రేపు ఇప్పుడు ఇందాక శాంతి ప్రసాద్ గారు చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ అది అది రేపు డిస్కస్ చేసి అవసరమైతే చట్టపరిధి కల్పించేటట్టుగా చేస్తారు.
అంటే అది ఎక్కడ తనఖా పెట్టబోతున్నారండి?
రెండోది, మీరు
ఒకటి వినండి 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 నా ప్రశ్న కంప్లీట్ కాలేదు. ఆ నలభై నాలుగు వేల ఎకరాలు ఎక్కడ తనఖా పెట్టబోతున్నారు?
మీరు ఇంకో మాట కూడా అన్నారు,
ఏడీబీలోనా, వరల్డ్ బ్యాంక్లోనా, జపాన్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ దగ్గర ఎక్కడ తనఖా పెట్టబోతున్నారు? ఎంతకు తనఖా పెట్టబోతున్నారు?
ఇది ఎక్కడ వాసుదేవన్ గారు వాసుదేవన్ గారు
నిర్దిష్ట కాల పరిమితి ఏమన్నా ఉందా? ఏమండి మనకు అప్పు, దుర్గాప్రసాద్ గారు మనకు అప్పు ఇచ్చేవాడు మాడేం, మనం ప్రేమ ప్రేమతో సొంత అన్నదమ్ములే అప్పించుకుంటే పత్రాలు రాయించుకుంటారు. వాడెవడో వరల్డ్ బ్యాంక్ వాడు ఎందుకు ఇస్తాడండి ఉత్తి పుణ్యానికి? మనం ఏమన్నా ధార్మిక వ్యవస్థ నడిపిస్తున్నాం ఇక్కడ? వాడు మీ మీ కండిషన్స్ ఏంటి అవి బయట పెట్టండి.
నేను
మీ కండిషన్స్ మీ దగ్గర చిల్లి గవ్వ లేదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదో అసిస్టెన్స్ ఇస్తుంది అంటున్నారు.
డెఫినె డెఫినెట్ గా
డిస్క్లైమర్ ఉంటుంది కింద చదవండి. అక్కడ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు మీరు పదేళ్ల లోపల కట్టకపోతే మీ తిత్తి తెస్తామని ప్రతి దాంట్లో నాకు రాసి ఉంటుంది. చదవండి సార్, జనాలకి వాస్తవాలు కూడా చెప్పండి డెవలప్మెంట్తో పాటు.
వాస్తవాలే చెప్తున్నాం. ఇప్పుడు అమరావతి అనేది సెల్ఫ్ ఫైనాన్స్ సంబంధించినటువంటి రాజధాని. అది డెఫినెట్ గా ఈ రోజు పెట్టుబడులు మీరు లక్ష కోట్ల పెట్టుబడులు పెట్టినా ఐదు లక్షల కోట్లు సంపాదించగల కెపాసిటీ అమరావతికి ఉంది. That is proved. ఎందుకంటే ఒక క్లాస్ వన్ రాజధాని చేసిన తర్వాత ఆటోమేటిక్గా పెట్టుబడులు, ఇవాళ హైదరాబాద్ చూస్తున్నాం ఏ రకమైనటువంటి పెట్టుబడులు వస్తున్నాయో ఆటోమేటిక్గా వస్తాయి. అయితే కొంత ప్రస్తుతం మనం ఎక్కడ అప్పు తెచ్చినా ఎక్కడ తెచ్చినా భారతదేశంలో ఏ ప్రభుత్వాలైనా అప్పులు చేస్తే వడ్డీలు కట్టాల్సిందే, వడ్డీలు కట్టుకుంటూ పోతారు. కానీ డెవలప్మెంట్ యాక్టివిటీస్తో పాటు పేదవాళ్ళ సంక్షేమం కూడా కావాలి. అందుకనే కదా తెలుగుదేశం పార్టీ కానీ మిత్రపక్షానికి ఎన్డీఏ కానీ రెండు రెండు కళ్ళు, అభివృద్ధి అండ్ రెండు సంక్షేమం రెండు కూడా.
రైట్ అండి, మళ్ళీ దీని మీద మనం will discuss later on. Thank you very much for sharing your views Durgaprasad గారు.